మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
చాలామంది ఏంటంటే ఒక టీమ్‌గా ఫార్మ్ అయిపోయిన తర్వాత వన్ బై వన్ నెగటివిటీ వస్తది. టీమ్ అంతా కొలాప్స్ అయిపోతుంటది. అరే మేము ఎందుకు ఉండాలి, మేము ఎందుకు చేయాలి అని చెప్పేసి ఇంతమంది టీమ్‌ని చూసి ఉంటాను నేను. వాళ్ళు విడిపోయి. బట్ మీరు ఉండడానికి పర్టిక్యులర్ ఎందుకు ఉంటున్నారు? అంటే ఏం ఆశించకుండానా? లేదంటే ఎలా?
అది గోపిగాడు మంచితారు, రౌడీ సింగర్ మంచితారు అనుకోరు అంతే. నేను ఒకడు వెళ్ళిపోయే వెళ్ళి వెళ్ళిపోయేటోను తిండి గురించి ఉండదు.
మంచితనం ఉంటే తిండి రాదు కదా! తిండి ఆ!
వెళ్ళిపో వెళ్ళిపోరా అంటే వెళ్ళిపోరా అంటే వెళ్ళిపోతే ఉండమంటూ ఉంటారు. నేను ఓన్లీ వెళ్ళిపోరా అన్న ఓన్లీ ఉండమన.
హ్మ్.
వాళ్ళు ఫస్ట్ నుంచి నన్ను చూస్తారు కాబట్టి పోయేటోడు పోతారు, అష్టోడు వస్తారు.
హ్మ్.
వీళ్ళు కాకపోతే ఇంకా యాభై మంది, వాళ్ళు కాకపోతే ఇంకా యాభై మంది. బట్ వీళ్ళు మాత్రం అట్లా పోవాలనుకోరు. ఒకవేళ నేను కోపంకి వచ్చేదన్నా తప్పు చేసినప్పుడు కొట్టినా తిట్టినా అన్నది మననే కానీ అడ్జస్ట్ అవుతారు అంతే.
కొడతారు, తిడతారు కూడా మీరు?
ఇప్పుడు నువ్వు గట్టి తప్పు చేసినప్పుడు నార్మల్గా రే బీగురా భయ్ అని చెప్పేసి అని అంటాం.
హ్మ్.
నార్మల్గా తప్పు చేసింది ఉంటే ఎగ్జాంపుల్ నేను ఉన్నా, నా ముంగడలో పెద్ద క్యాండిడేట్ తప్పు చేసిన ఒక ఎమ్మెల్యేనో ఇంకా ఏ క్యాండిడేటో మంచిగా మాట్లాడతలేదు, ఫరాకులు చూపెడుతుంది, జరగలేదంటే బరాబర్ మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అరే నువ్వు ఏందిరా భయ్ అని అంటా నేను.
హ్మ్.
అక్కడ కొట్టని కేసు పెట్టిన తర్వాత ముచ్చట అది.
ఓకే.
అంటే రియాలిటీగా మాట్లాడడం నేర్చుకున్నాం అట్లా.
<clears throat> అలాగ అయిపోయిందనమాట. ఓకే. ఇప్పుడు యూట్యూబ్ స్ట్రగుల్స్ అనేవి ఉంటాయి కదా! ఖచ్చితంగా. చాలామంది అవమానిస్తుంటారు, అనుమానిస్తుంటారు. లైక్ చిన్న చూపు చూస్తుంటారు చాలా సార్లు. వాళ్ళేదో పెద్ద పీకేసినట్టు. అలాంటివి ఏమైనా ఫేస్ చేసారా మీరు ఇన్ని ఇయర్స్ జర్నీలో?
అవి ఎప్పుడు రెగ్యులర్ ఉంటాయి. అవి ఉన్నాయంటే నన్ను ఎప్పుడు డైరెక్ట్ ఎవరు అన్నదందుకు సాహసం చేయలే.
ఇప్పుడు కూడా ఉన్నాయా? ఓకే.
బట్ వెనుక మాట్లాడితే
బిహేవియర్‌లో తెలిసిపోతది కదా మనకి.
నా బిహేవియర్ ఇప్పుడు ఇప్పుడు అన్నీ మేకప్ అనే ఎప్పుడు ఉన్నాయి. మీదికి మంచిగానే మాట్లాడతారు, అరే సూపర్ అది ఇది అని చెప్పేసి. వెనక ఎట్లా కొడతారో మనకు తెలియదు కదా.
ఓకే.
నేను ఎప్పుడు కంటే నార్మల్గా నేను చెప్తా కరెక్ట్.
హ్మ్.
తప్పును తప్పనే ఒప్పును ఒప్పనే మేధావులుండ్రు, ఎదుగుతుంటే ఓర్వాలేని కుళ్ళు బోతులుండ్రు, మనిషిని చూసి గుసగుస పెట్టే అమ్మలక్కలుండ్రు, ఇండ్లకు ఇండ్లు సిచ్చులు పెట్టే మహారాణులుండ్రు.
<clears throat>
ఈ లోకంలో కొంతమంది గుణమెన్నడు మారుతుందో, ఏ కుళ్ళు కుట్రలు లేని రోజులెప్పుడొస్తాయో. ఎందుకో ఏడ్వాబోకు ఎవడి కోసము, ఎవరో ఏదో తెచ్చియరు ఇది నీ జీవితము. తినిపిచ్చి తాపిస్తేనే మంచోడంటారు, జేబుల డబ్బులు ఒడిసిపోతే హేళన చేస్తారు, నలుగురిలోన మావోడే అని గొప్పలు చెబుతారు, సాటుకు పోయి సూటి పోటీ మాటలు అంటారు. ఎందుకో నీ ముచ్చటంటే పండ్లా గంపయ్యా, చిన్నప్పటి నుంచి నీ బతుకు ఒక ముండ్లా కంపయ్యా. ఎందుకో ఏడ్వాబోకు ఎవడి కోసము, ఎవరో ఏదో తెచ్చియరు ఇది నీ జీవితము.
బా చెప్పారు ఆన్సర్ పాట రూపంగా. మీకు ఎమోషన్స్ అనేవి ఉంటాయి అసలు? అంటే ఆల్రెడీ అంటే లోకాన్ని అంతా చుట్టేసినట్టు, అంతా తెలిసేసినట్టు, లైక్ బిహేవియర్ మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయి కదా! మీకు ఎమోషన్స్ ఉంటాయా? ఫీల్ అవ్వడం, బాధపడడం, ఏడవడం ఉంటాయా ఎప్పుడైనా అవన్నీ?
ఏడవడం అంటే బయటకి ఇప్పటిదాకా అయితే ఎప్పుడు ఏడవలే.
లోపల ఏడ్చారా?
మస్తు అంటే ఎవడన్నా అనుకున్న వాళ్ళు మోసం చేసినా, నా అనుకున్న వాళ్ళు ఏమైనా వెనక మాట్లాడినా, బాధ అనిపిస్తుంది.
హ్మ్.
కానీ తర్వాత ఇక సచ్చేదాకా అలా ముఖం చూడదు అనిపిస్తుంది అట్లా.
కానీ చూస్తావు కదా!
లేదు నా నేను నిజంగా నన్ను హర్ట్ చేసిన వాళ్ళు అయితే నేను దగ్గరకు రాని, అది నా బిహేవియర్లో వాళ్ళకి అర్థమైపోతుంది.
హ్మ్.
ఏం తిట్టా కొట్టా, అరే నువ్వు ఇంకోసారి నాకు కనబడకరా అని చెప్తాను.
అంటే నీకేం ఎమోషన్స్ అనేవి ఉండవు.
ఎమోషన్ ఇక మనిషి అన్నోడికి అందరికీ ఎమోషన్స్ ఉంటాయి, కానీ కొందరు చూపెట్టుకుంటారు బయటకు అనడంగానే ఎమోషన్ కాదు, లోపల ఇంకా బయటకు కనబడేదానికంటే లోపల బాధపడేవాడు మస్తు ఎమోషనల్ ఫీల్ అవుతుంది.
హ్మ్. ఓకే.
మీరు ఇప్పుడు అన్నారు శృతి టాపిక్, శృతి అని పేరు మేము వచ్చినాము, అందరూ ఏడుస్తూ ఉన్నారు, కామన్గా చూస్తూ ఉన్నాం. బట్ నేను అంతే ఉన్నా, చూస్తూ ఉన్నా ఏం జరిగింది, ఎందుకు ఇట్లా అయింది.
హ్మ్.
ఎమోషన్స్ అన్ని టైంలలో కొంతమందికి బయటకు వస్తాయి, కొంతమందికి రావు. బట్ లోపల ఎమోషనల్ అయ్యేటోడికి ఇంకా గట్టిగా ఉంటుంది గుండె. సో ఎన్నో చిన్నప్పటి నుంచి తట్టుకొని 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 వచ్చినాం కాబట్టి ఇప్పుడు ఇప్పుడు చూసే ప్రాబ్లమ్స్ పెద్దగా అంత ఎఫెక్టివ్ చూపెట్టాయి అంతే.
హ్మ్. ఓకే. సో, మీకొచ్చే ఆపర్చునిటీస్‌ని అన్నీ యూజ్ చేసుకుంటారా? లేదంటే ఆ పర్సన్స్‌ని బట్టి, లేదంటే ఫైనాన్షియల్ బట్టి చూజ్ చేసుకుంటారా?
పర్సన్స్ అని ఉండదు, ఫైనాన్షియల్ అని ఏం లేదు. అంటే నేను చూసుకుంటా నార్మల్గా. నేను ఒక ఐదు రోజు షూటింగ్ ఒక వన్ వీక్ ఉందనుకో, ఒక ఆరు రోజులు చేసి వన్ డే అన్న మంచిగా పీస్ఫుల్గా రిలాక్స్ అవుతా.
హ్మ్.
ఆ రోజు లక్ష రూపాయలు ఇస్తారని నేను పోను.
హ్మ్. ఓకే.
నా ఫ్రీడమ్ నేను కోరుకున్నాను. డబ్బులు ఎప్పుడు వస్తూ ఉంటే పోతూ ఉంటే ఫ్రీడమ్ రాదు.
ఓకే.
ఆ ఒక్కరోజు నేను కంపల్సరీ ఖాళీగా ఉంటా. అండ్ ఇంకోటి ఏంటంటే
మీరు ఇంతగానో ఫ్రీడమ్ అంటుర్రు అంటే ఎక్కడో బాగా లాక్ అయిపోయి, ఎక్కడో బాగా టైట్ పొజిషన్‌లో ఉండి, ఆ ఫ్రీడమ్‌లోంచి బయట దునికాక అరే భయ్ నేను ఇంకా ఫ్రీడమ్‌లో ఉండాలని డిసైడ్ అయినట్టు కొడుతుంది. ఎక్కడ ఆ!
లాక్ ఏం లేదు. అంటే నేను నార్మల్గా ఎట్లుంటానంటే ఇంటికాడ
ఎక్కడైనా ఫేస్ చేసారా అలా లాక్ అయిపోయి? సిట్యుయేషన్ ఏమైనా ఫ్రీడమ్ కావాలిరా అని ఇంత ఇంత ఫ్రీడమ్ కోరుకుంటున్నారు కదా!
లాక్ అని ఏం లేదు. నేను ఇంటికాడ ఫేమ్ కాకుండా ముందు నుంచి కూడా నాకు చిన్నప్పటి నుంచి నేను నా నా ప్రపంచంలో నేను బతుకుతా.
హ్మ్.
ఒక టైం ఒక ఆరు ఏడు అయిందంటే ఒక ఇద్దరు దోస్తులను తీసుకొని పోయి మంచిగా బయట సిట్టింగ్ మంచిగా కూర్చొని ఒక గంట రెండు గంటలు వాళ్ళతో అన్ని మంచి చెడ్డ మాట్లాడుకొని వాళ్ళతో నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ మంచిగా మనస్ఫూర్తిగా ఫీల్ అయిపోయి ఇంటికి వచ్చి తిని పండుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ షూట్ వస్తున్నాయి లక్షలు వస్తున్నాయి అని చెప్పేసి మొత్తం ఇదే పనిలో డే నైట్ ఉండ.
హ్మ్.
నాకు నచ్చకపోతే అన్న సెవెన్ దాకా నేను షూట్ చేస్తాను. ప్రొడ్యూసర్కి చెప్తా ముందే సాంగ్ మాట్లాడుకునేటప్పుడే వెబ్ సిరీస్ అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు నేను రెండు మూడు ఛానళ్ళలో ఇప్పుడు పోషక లవ్లో చూసారు కదా, పదకొండు ఎపిసోడ్లు పూర్తయినాయి.
హ్మ్.
నేనే దానికి రైటర్, నేను యాక్టర్ చేస్తున్నా, అన్న కూడా రైటింగ్ డైరెక్షన్ చేస్తుండు.
హ్మ్.
సో అన్న కొన్ని కొన్నప్పుడు మొత్తం అన్ననే రాస్తాను నైంటీ పర్సెంట్. కొన్ని కొన్ని ఫన్నీ ఎలిమెంట్స్ నేను రాస్తాను. ఇప్పుడు అంత పెద్ద వ్యవస్థ నడిపిస్తుంది, కోరుట్లలో ఒక ఆఫీస్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఉన్నాయి ఒక ఐదు సాంగ్స్ ఉన్నాయి. తర్వాత నా థియేటర్ మూవీ రిలీజ్ ఉంది రంజిత్ కేరవ్ వెంకటాపురం అని, హీరోగా సినిమాలో హీరోగా చేస్తున్నా, అలా డబ్బింగ్ వర్క్ నడుస్తుంది.
అవును. సినిమా గూడా స్టార్ట్ చేశారు. హ్మ్.
చెప్తా వాళ్ళకు డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ, అన్న నా ఇట్లా ఈ దాకా నేను ఉండగలుగుతా, ఈ టైం దాటితే నాతో కాదని చెప్తా.
హ్మ్.
అది
ఓకే. సో, ఇప్పుడు అంటే జనరల్‌గా ఈ టైం వరకే అంటే అవతల వాళ్ళు ఏమంటారంటే డబ్బులు పెట్టేవాళ్ళు నువ్వు కాకపోతే వేరే వాళ్ళు చేస్తారు. నువ్వేంటి ఈ టైంకే చేస్తా అంటున్నావు అని చెప్పేసి కూడా మాట్లాడతారు.
ఏ చేసుకోమంట అట్లేం లేదు. అంటే అన్ని అన్ని అట్లా ఎవరు అనరు కానీ నేను అట్లా అంటే అన్ని రోజులు చెప్పా కదా అన్నకి ఈ రోజు ఒక రోజు అని చెప్తా, ప్రతిరోజు కూడా చెప్పా.
అన్నారా ఎవరైనా అలాగా? హ్మ్.
అలా అర్థం చేసుకుంటారు.
హ్మ్.
నేను నార్మల్గా వేరే యాక్టర్ చేసే యాక్టర్ అంటే నేను నేను సింగిల్ టేక్గా ఏదైనా పెద్ద డైలాగ్ కూడా నేను కొట్టేస్తా కాబట్టి వేరే వాళ్ళు తొమ్మిది పది దాకా చేసే యాక్టింగ్ కూడా నేను ఆరులోపు ముగించేసి వాళ్ళ ఖర్చులు తగ్గిస్తా.
హ్మ్. హుహు. ఓకే.
ఫుడ్ దగ్గర కూడా ఈ ఫుడ్ కావాలి అని నేను ఇట్లా ఉండాలని చెప్పి డిమాండ్ చేయ.
హ్మ్.
నేను నా లెక్కుంటా. అండ్ ఫ్యామిలీ అందరూ అక్కడ ఛాయ్ అందించే ప్రొడక్షన్ బాయ్ నుంచి వచ్చిన హీరోయిన్ దాకా ఈయనతో ఎట్లా మాట్లాడుతున్నా వాళ్ళతో కూడా అంతే మాట్లాడతాను, అందరితో కలిసిపోయి ఉంటాను. అందుకని ఇంతమంది ప్రేమిస్తున్నారు అంతే.
ఓకే. సో ఇంకొకటి, రౌడీ సింగర్కి ఫేమ్ వచ్చాక పొగరుందని ఎవరైనా అలా మాట్లాడడం జరిగిందా?
పొగరున్నాను కాదు, ఇంకా వెడ్డి ఎగిరిస్తారు ఫేమస్ రా బాబు నువ్వు ఇంకేంది ఇట్లనే అవే మాటలైంది అదే పద్ధతి ఏంది అదే పెద్ద నా ఎప్పుడు మా మాటలు ఎప్పుడు పెద్ద మనిషి మాటలు లేకుండా అంటే ఏదో పెద్ద
ఓకే. అవును, అంతా చూసేసినట్టు లైఫ్ అంతా లీడ్ చేసినట్టు సంసారం చేసి పెద్దోళ్ళు అయిపోతారు కదా, ఎక్స్పీరియన్స్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు ఉన్నట్టు ఉంటుంది అప్పుడప్పుడు సమ్ టైమ్స్.
మెచ్యూరిటీ క్యాండిడేట్ నేను చెప్తాను అంటే మంచి అంటే వాళ్ళు చెప్తారు అన్నట్టు, అరే ఇంకా నువ్వు ఇట్లా ఫేమ్కి వచ్చినావు, ఇట్లా నార్మల్గా స్టైలిష్గా బట్టలు మంచిగా ఇట్లా కటింగ్ హెయిర్ స్టైల్ అంతా మెయింటైన్ చేసి మంచిగా ఉండాలిరా అని చెప్పేసి.
హ్మ్.
నాకు అట్లా రాదు, నేను ఇట్లా పెరిగిన ఇట్లా ఉంటాను అంతే.
ఓకే. సో అలాగే ఇంకా తీసుకెళ్ళిపోతారంట. జనరల్గా ఈవెంట్స్కి వెళ్తుంటారా మీరు?
ఈవెంట్స్కి ఈ మధ్య వెళ్ళలే, ముందు వెళ్తుండే. ఇప్పుడు ఈవెంట్స్కి వెళ్తే సావ్ అవుతుంది, ఎందుకంటే అందరూ వచ్చి మీద పడుతున్నారు ఫోటోల కోసం. అది రీసెంట్గా
<laughs> ఓకే. అంటే మీ ప్రొటెక్షన్ మీకు ఉంటుంది కదా వాళ్ళకి ఈవెంట్కి వెళ్ళినప్పుడు.
ప్రొటెక్షన్ ఏం లేదు కానీ పాపం అందరూ ఇష్టపడేటోళ్ళు అందరూ అభిమానించేటోళ్ళు వస్తారు. ఒకరు తాగేసేసి వస్తారు, ఒకరు మంచిగా వస్తారు, ఏదో ఫోటో దిగాలని ఆపు తాపు
హ్మ్. మీరు అబ్బాయిలు అయితే అమ్మాయిలు అయితే ఫీల్ అవ్వాలండి, అబ్బాయిలు కూడా ఇలా జనాల మీద పడుతున్నారని ఫీల్ అయితే ఇంకేమన్నా ఉందా?
మీద పడని కాదు, నార్మల్గా ఎవరైనా చాగొచ్చి ఫోటో దిగని చెప్పేసి వస్తారు పాపం.
హ్మ్.
వాళ్ళని మా వాళ్ళు తెలిసి తెలియకుండా వాళ్ళని దుబ్బడం, వాళ్ళు పడడం, తర్వాత అది పెద్ద న్యూసెన్స్ అవ్వడం, అక్కడ ఏరియాలో పాపం అందరికీ మనం మాట్లాడలేము.
హ్మ్. హ్మ్.
సో ఈవెంట్స్ అని నేను ఏం లేవు అని అప్పుడప్పుడు కంపల్సరీ పోయి కలిసి కలిసి వస్తూ ఉంటాం. అంటే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ పెట్టి ఈ మధ్య పోతాయి ఈవెంట్లు, టైం ఉంటుంది ఈవెంట్లకు కూడా.
హ్మ్. ఎందుకని? ఓకే. ఓకే. అంటే ఫర్దర్‌గా అంటే మీ డ్రీమ్స్ ఏమైనా ఉన్నాయా ఇంకా? అంటే అక్కడే ఉంటారా మీరు ఇంకా?
డ్రీమ్స్ అని ఏం లేవు. ఇప్పుడు ఎట్లయితే ఈ పిల్లో అనుష్ అనే సాంగ్ని నా ఛానల్ ద్వారా తీసుకొచ్చి కొత్త పిల్లోని ఎట్లయితే హీరో పెట్టిందో అట్లనే ఇప్పటి నుంచి నా యూట్యూబ్ ఛానల్ ఎంతైతే రెమ్యూనరేషన్ వస్తుందో, నా యూట్యూబ్ ఛానల్ నేను సంపాదించింది కాదు, నేను నా సొంత ఛానల్ ద్వారా ఎంతైతే డబ్బులు వస్తాయో ఒక్కొక్కరిగా మా ఫ్రెండ్స్ అందరినీ సెట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మధు అనేటనే డీలో చేసిండు, నాలుగేళ్ళ నుంచి ఆయనకు అవకాశాలు లేవు.
హ్మ్. హ్మ్.
సో ఆయనకు నేను ఒక పాట రాసి పాడి ఇచ్చేసిన, మంచిగా ఒక లక్ష రూపాయలు పెట్టి షూట్ చేయించిన, అవుట్పుట్ బయటకు వచ్చింది. దాని రిజల్ట్ కూడా హైదరాబాద్లో చాలామంది ఆ పాట బాగుందని చెప్పేసి ఇప్పుడు బయటకు వెళ్తే కూడా కాంప్లిమెంట్ చేస్తారు. అంటే ఇక్కడ వరకు పాకింది ఆ సాంగ్.
హ్మ్.
సో అట్లనే నా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని సెట్ చేయాలి నా ఫ్రెండ్స్ అందరినీ అని.
ఓకే. యాక్చువల్‌గా మీ టీమ్‌లో చాలా మంది ఉంటారు కదా! The best ఎవరు హార్డ్ వర్క్ చేస్తారు? మీకు బాగా ఎవరు సపోర్ట్ చేస్తారు?
ఒక్కళ్ళ పేరు చెప్తారు, మళ్ళీ ఇప్పుడు బయటకు వెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూ వచ్చింది అనుకో, నీ అమ్మ నన్ను ఎందుకు తక్కువ చేసినామని మళ్ళీ ఒక నెత్తి నొప్పి. అందరు
అదేంటి అందరు ఈక్వల్‌గా పనిచేస్తారా ఎక్కడైనా?
ఒక్కొక్కడు ఒక్కొక్క దాంట్లో షార్పు,
ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారు ఇద్దరు, the best ఎవరంటే ఒకరిని తీసుకోనా నేను?
అది మీ సంస్కారం, నాది అట్లా కాదు.
వామ్మో! అమ్మో! అలాని కాదు. ఇప్పుడు టీం మొత్తం ఉన్నారు బయట, ఎడిటర్స్ ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు.
నేను అందరు ఒక్కొక్క ఒక్కొక్కడు ఒక్కొక్క దాంట్లో బెస్ట్ అని చెప్తా.
ఇప్పుడు అవును, ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో బెస్ట్ కదా. సో అలాగనే నంబర్ వన్ అయితే ఒక్కరే ఉండాలి కదా.
నెంబర్ వన్ నేను అందరు ఒక్కొక్క ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకడు ఉన్నాడు అభి అనేటోడు, వాడు ఎడిటింగ్లో టాప్ వాడు.
హ్మ్. హ్మ్.
వాడు ఎంత మంచి వీడియో క్లిప్ అయినా కూడా ఎడిటింగ్ కొట్టేసి పెట్టినంటే కంపల్సరీ గ్యారంటీ ఇవ్వచ్చు, అది ఒక ఐదు లక్షల వ్యూస్ పోతుంది అని.
హ్మ్.
ఆడు ఉన్నాడు అభి గాడు, వాడు ఎప్పుడు క్యాప్చర్ చేస్తాడు, వాడు ఎప్పుడు ఎడిటింగ్ కొడతాడు వాడికే తెలుసు.
హ్మ్.
మధు ఉన్నాడు మంచి డాన్సర్, ఎంత హెవీ మూమెంట్ అయినా ఎంత సాంగ్ అయినా కొంచెం క్రేజీగా క్రియేటివిటీ చేసి కొరియోగ్రఫీ చేసి ఎంత సత్తా మధుకుంది, ఆయన అందులో టాప్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నితీష్ గాడు ఉన్నాడు, ఆ నితీష్ గాడు ఏంటంటే ఎంత మంచి వీడియోనైనా డబ్బింగ్ బయాడి చేసేసి దాన్ని అట్లా యాజ్టీస్గా దించే రీల్స్లలో దించే ఏ టైంకి అప్లోడ్ చేస్తే రీచ్ ఎక్కువ పోతే ఆడికి ఒక తెలుసు, వాడు ఒక దాంట్లో తోపు.
హ్మ్. హ్మ్.
ఇంకొకడు ఉన్నాడు, అరే పోయి వీడు వీరు రేపు పదిహేను కిలోమీటర్లు ఎంత ట్రాఫిక్ ఉన్నా షార్ట్ కట్ పోయి తీసుకొస్తాడు ఒకడు. ఒక్కొక్కడు ఒక్కొక్క దాంట్లో టాప్ అంతే.
<laughs> అయ్యో!
అంటే టాలెంట్ ఉంది.
మీరేది మర్చిపోయినా బీర్లు తాగడం మాత్రం మర్చిపోరు కదా!
ప్రతిదీ చెప్తున్నా సిట్టింగ్. ఇప్పుడు తెలంగాణలో ఒకటి తాగా ముక్క సుక్క పడతలేదంటే ఇక నాకు కొంచెం అనుమానించబడుతుంది.
ఏ
ఇక పప్పు కూడా కొంచెం అనుమానించబడుతుంది, మనోడైనా లేకపోతే చౌరస్తమాలా అని కొంచెం అనుమానం వస్తుంది అట్లా.
ఆడు పప్పుగాడు అన్నట్టే. హ్మ్. <clears throat> ఓకే. ఇంకా నిర్మల్ సైడ్ ఎక్కువుంటది గదా! ఈ పద్ధతి తెలంగాణ పద్ధతులు ఇవన్నీ.
నిర్మల్ సైడ్ కాదు, తెలంగాణలో ఆల్మోస్ట్ అంత అంటే పద్ధతి అని కాదు, పోసేవాళ్ళు వాళ్ళు తాగుడు తిరుగుడు ఇదంతా తాగకపోతేనే తాగుని దగ్గరనే రిలేషన్లు పుడతాయి, ఆపర్చునిటీలు పుడతాయి.
హ్మ్.
తాగుకుంటున్న దగ్గరనే నిజాలు బయటకు వెళ్తాయి.
హ్మ్.
తాగడం అనేది తప్పు కాదు, తాగే జాగాలనే గాసుంటి అసుంటి పంచాయతీలు పెట్టుకున్నా.
హ్మ్. తాగి కొట్లాటలు గూడా అయితాయి గదా! అవయినయా మరి? <laughs>
తాగి కొట్లాటలు పెట్టుకునేంత ఓపిక లేవు ఇప్పుడు వాళ్ళకి. తాగితే దోస్తులు అవుతారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ వీళ్ళిద్దరు ఇక్కడ నాకు పరిచయం లేదు అన్నలు, ఇలా దొరకపోయి ఒక గంట రెండు గంటల సేపు అన్న రూమ్లో పోయి కూర్చుందాం అని చెప్పేసి చిన్న సిట్టింగ్ వేయించిన అనుకో, ఆ సిట్టింగ్ అంతా అయిపోయే మామ మళ్ళీ రేపు ఫోన్ చేస్తా అని చెప్పి వీళ్ళే మాట.
ఆ! హ్మ్.
దోస్తాను కలిస్తే కానీ తెగిపో సిట్టింగ్ దగ్గర.
ఓకే. సో, అలా మెయింటైన్ చేసుకొస్తున్నారనమాట. ఓకే.